Welcome, Sangeeta. Good morning for you. And um, do you have anything to say? We have no formalities like your Western countries. Okay. So you have the moon. I have the moon. Okay. Good evening for you. Um, thank you. Thank you or thank you? Short cut అండి. ఇండియాలో షార్ట్ కట్స్లో టీక్యూ అంటారా? పిల్లలకు కూడా నేర్పండి, వాళ్ళు అట్లనే అవుతారు. ఓకే. సో ఏంటండి చాలా దిగులుగా ఉన్నారు? నేనా దిగులు? నాకేం దిగులు లేదు. సూర్యనే దిగులు లేదా? నిజం చెప్పమంటావా అబద్ధం చెప్పమంటావా సంగీత గారు? నన్ను గారు అనొద్దులేండి, మరి నన్ను అండి అంటావు కిషోర్ అండి. ఓకే, అప్పుడు నేను reciprocal. Okay, alright Kishore, now you sound so good Sangeetha. Okay, alright. So ఏమన్నా దిగులుగా ఉన్నా అంటే ఈరోజు రాసుకున్న పాట అలా ఉంది. ఆ సరిపోతా శనివారం చూశాను. ఇటు రాహుల్ గాంధీతో ప్రాబ్లమే, అటు పక్క ఇటు ప్రాబ్లం. ఏంటి రాహుల్ గాంధీకి మీకు సంబంధం ఏంటండి? ఉంటాయిలే, నాకు పొలిటికల్ ఈక్వేషన్స్ ఉన్నాయి. ఓకే సార్, నా మళ్ళీ సార్ అంటే Kishore. Okay Kishore, I have nothing to do. Okay సరే, మ్యూజిక్ స్కూల్ కదా నీది, నీకు ఆ ప్రాబ్లమ్స్ తెలవలే, నువ్వు అది వినొద్దులే. ఓకే, ఆల్రెడీ ఈరోజు కృష్ణ గారి దేవదాస్ సాంగ్ గుర్తొచ్చింది. ఏంటండి అవి? కృష్ణ గారి సాంగ్స్ చాలా బాగుంటాయండి. శోభన్ బాబు గారి బాగుంటాయి. అవును, చాలా మెలడీ. ఎస్పీబి గారు చక్కటి మెలడీ ఇస్తాడు. కృష్ణ గారిలోనే పాడతాడు, శోభన్ బాబు గారిలోనే పాడతాడు. ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు. అరే కల చెదిరింది కథ మారింది కన్నీరే ఇక మిగిలింది, కన్నీరే ఇక మిగిలింది, కల చెదిరింది కథ మారింది కన్నీరే ఇక మిగిలింది, ఒక కంట గంగా ఒక కంట యమున ఒక్కసారి కలసి ఉప్పొంగెను, ఒక్కసారి కలసి ఉప్పొంగెను. కన్నీటి వరదలో నువ్వు మునిగిన చెలి కన్నుల చెమరింపు రాకూడదు, చెలి కన్నుల చెమరింపు రాకూడదు. కల చెదిరింది కథ మారింది, కన్నీరే ఇక మిగిలింది, కన్నీరే ఇక మిగిలింది. అమ్మో, ఇంత ఇన్డెప్త్ ఉందండి మీ దగ్గర. అవును సంగీత గారు, మళ్ళీ నన్ను పట్టుకుని కారంటారు. Alright Sangeetha, okay, alright. So ఇంతకంటే నేను ఎక్కువ పాడలేను, కానీ చాలా బాగా పాడారు. మీ అమ్మగారు అప్రిషియేట్ చేశారు, నువ్వు ఎప్పుడు నన్ను అప్రిషియేట్ చేయలేదు ఒక్కరోజు. ఓకే, ఇక్కడ నుంచి Monday to Friday, Sunday probably I don't want to. Monday to Friday is okay. మరి Saturday Saturday it's personal time. అది చెప్పా కదా సరిపోదా శనివారం, అందుకోసం Saturday I'm not gonna talk to any.